హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సమ్మన్న దగ్గరికి రావడం జరిగింది. మొన్న సర్జరీ అయిన రోజు వచ్చినా కదా, ఈరోజు కలిసిపోదాం అన్నట్టు వచ్చిన. అన్న, ఇప్పుడు ఆరోగ్యం ఎట్లున్నది?
ఇక పర్లేదురా, పర్వాలేదు నయమే.
మంచిగా ఉన్నావా?
మంచిగా.
ఏమన్నా తింటున్నావా?
ఈరోజు తిన్నా, రెండు ఇడ్లీ తిన్నా. రెండు ఇడ్లీ తీసుకొని తిన్నా.
ఇగో సిస్టర్ నాకైతే సపోర్ట్ చేస్తున్నారు. యూట్యూబ్ అయితే తిరుమల Thirumala Vlogs కానీ మమతా సిస్టర్ వీళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ ఉన్నారు. వీళ్ళు వచ్చినాక కొద్దిగా ధైర్యం వచ్చింది నాకు, చాలా హ్యాపీ నేనైతే. వీళ్ళు కొద్దిగా మేము ఉన్నామని ముందుకు తీసుకెళ్తున్నారు. నాకైతే అది ఇంకా చాలా ఛానల్ పోయినందుకైతే వీళ్ళు మేము ఉన్నామని ముందుకు వస్తున్నారు కాబట్టి యూట్యూబర్గా వీళ్ళంతా నాకు వస్తున్నారు కాబట్టి ఇంకా నేను ఇక కొద్దిగా ధైర్యం వచ్చింది నాకు.
మీరేం భయపడకండి, మేము ఉన్నాం, మేము తీసుకెళ్తాం. మనందరం సపోర్ట్ చేద్దాం ఫ్రెండ్స్. కొంచెం ఇబ్బందులలో ఉన్నారు, మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అన్నయ్య అయితే ఇప్పుడు హెల్త్గా బాగానే ఉన్నాడు, కొంచెం పర్లేదు. కాకపోతే ఇలా ఛానల్ని ముందుకు తీసుకెళ్దాం ఫ్రెండ్స్. అదే నేను ఏం కోరుకున్నా.